Yesuva Ninnu Nammuchunnanu.
Praise the Lord. తపస్కాల రెండవ వారంలోని గురువారము. ఈ ప్రొద్దు మన ధ్యానాంశము మానవ జీవితపు ఒకే ఒక్క తాళపు చెవి ప్రభువు. ఈ ధ్యానాంశమును ధ్యానించి ప్రభు యందు వర్ధిల్లుదాం. ఈ ధ్యానాంశములోని మొదటి విషయం, మన జీవిత మనుగడ ప్రభువు. ప్రభువు లేనిదే మానవ జీవితం లేదని, దానికి రూపు లేదని, ఆయనే ఈ జీవితానికి మూలమని, మానవ జీవితానికి ఒక కారణము కలిగించువాడును, విలువను ప్రసాదించువాడును, దానిని బంధించువాడును, తిరవగలిగిన వాడును ప్రభువే అని మొదటి విషయం తెలియచేస్తూ ఉంది. రెండవది, మన జీవితాన్ని సంక్రియం చేయువాడు ప్రభువు. సరి అయిన తాళపు చెవి వలె మన జీవితాన్ని విప్పి దీవెనలతోనూ మన జీవిత వేళ్లను ఏటిఒడ్డునకు జొన్పించి పచ్చగా కళకళలాడునట్లు, చింతలేక సమృద్ధిగా ఫలించినట్లు లాజరు లాంటి దీనస్థితిని కూడా దివ్య తేజస్సుతో నింపి మోషే ప్రవక్తల ప్రబోధాలతోనూ దైవ వాక్కు అయిన శ్రీజేసుతోనూ నింపుచు దీవించువాడు ప్రభువు. మూడవది, తాళపు చెవితో అనుసంధానము కాని తాళము చిదిమివేయబడి నాశనమగును. ప్రభువు మీద ఆధారపడని, ప్రభువుతో నడవని జీవితం శాపగ్రస్తమై మరుభూమిలో తుప్పవలే ఎదుగుచు చివరికి ధనవంతుని వలె నరకానికి పాత్రులై దేవుని కొరకు రోదన వేదనలతో జీవిత విస్ఫోటానికి గురి అయ్యెదరు. Praise the Lord. God bless you all.